తెలంగాణ భూ హక్కుల రికార్డులపై సమావేశం ఏర్పాటు చేసిన వనపర్తి జిల్లా కలెక్టర్ ముసాయిదా చట్టం రెండు వేల ఇరవై నాలుగులో చేయాల్సిన మార్పు చేర్పులపై ప్రజలు ఇచ్చే సలహాలు, సూచనలు అన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. శనివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో కొత్త తెలంగాణ భూ హక్కుల రికార్డు ముసాయిదా చట్టం రెండు వేల ఇరవై నాలుగుపై సలహాలు, సూచనలు చేసేందుకు న్యాయవాదులు, రైతు సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు, రెవెన్యూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నాయకులతో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ భూ హక్కుల రికార్డు ముసాయిదా చట్టం రెండు వేల ఇరవై నాలుగులో పొందుపరిచిన అంశాలు ఏంటి, ధరణి పోర్టల్లో ఉన్న అంశాలు ఏంటి, రెండు వేల ఇరవైలో తెచ్చిన ధరణి చట్టాన్ని మార్చి కొత్తగా చట్టం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనే అంశాలను నల్సార్ యూనివర్సిటీ ప్రొఫెసర్ భువని సునీల్ కూలంకుషగా విడమర్చి వివరించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సునీల్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి ఇప్పటి వరకు ఆరు భూ చట్టాలను తీసుకురావడం జరిగిందని, రెండు వేల ఇరవైలో తెచ్చిన ధరణి చట్టం ద్వారా చాలా సమస్యలు వచ్చి పడ్డాయని అన్నారు. కొన్ని లక్షల ఎకరాల భూమి పార్ట్ బిలో చేరిపోయిందని, భూ సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారుల వద్ద ఎలాంటి అధికారం లేకుండా పోయిందన్నారు. అన్ని సమస్యలకు ట్రిబ్యునల్ను ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అందుకే ధరణి చట్టంలో మార్పులు చేస్తూ కొత్త చట్టం తీసుకురావడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు చట్టం ద్వారా వ్యవసాయ భూమితో పాటు వ్యవసాయేతర భూమికి సైతం హక్కుల రికార్డు అందజేసే వీలు కల్పించిందన్నారు.
మీరు పోయిన వారంలో అసెంబ్లీ చర్చలో కూడా అంతకుముందు చాలా డీటెయిల్గా చర్చ అయ్యింది. దీని మీద అంటే అప్పుడున్న ఆ దొరల చట్టం, ఈ ధరణి కొంతమంది కోసమే కొంతమంది కోసమే ఈ ధరణి చట్టం తీసుకొచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిండ్రు, గ్రామాల్లో పంచాయతీ పెట్టిండ్రు, అధికారులకు పంచాయతీ పెట్టిండ్రు. అది వాళ్ళ ధరణి చట్టం ఎట్లుందంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు హైదరాబాద్లో ఒక సీక్రెట్ ప్లేస్ లో కూర్చొని ఒక గంట ఓపెన్ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ అట్లా బటన్ నొక్కి వాళ్ళు మార్చుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకునే అట్లా మిస్యూజ్ చేసిండ్రు ఆ గత ప్రభుత్వం. దాని మీద గడిచిన ఎన్నికల్లో మా ఇప్పుడున్న సీఎం గారు, అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మా రేవంత్ రెడ్డి గారు ఈ ధరణి చట్టం చాలా లొసుగులు ఉన్నాయి, చాలా మోసాలు ఉన్నాయి, దీన్ని మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామంటే అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం, అప్పుడున్న సీఎం గారు, అప్పుడున్న మంత్రులు దాని మీద రచ్చ రచ్చ చేసారు. రేవంత్ రెడ్డి గారు ధరణి రద్దు చేస్తారు, అన్ని పబ్లిక్ లో పోయారు. పబ్లిక్ తీర్పు ఏమిచ్చిండ్రు? రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పింది కరెక్ట్, ధరణి మార్చాలి, ఇంకా మార్చాలి, మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాలి, మొత్తం ఫినాయిల్తో కడగాలని తీర్పిచ్చారు. అంటే ధరణిని మార్చమని తీర్పిచ్చారు వాళ్ళు. సో ఆ దాని కార్యక్రమాల్ని వచ్చిన.
దాంట్లో మనం చాలా ఒక పెద్ద కన్సల్టేషన్ ఎక్సర్సైజ్ చేసి అందరి దగ్గర నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ఏమన్నా ఇంకా దీన్ని ఎట్లా మెరుగు చేయవచ్చు దానికోసమని ఈ వర్క్షాప్ మేము చేయడం జరుగుతుంది. దీనికి విధానంగా మేము ఒక ప్రజెంటేషన్ కూడా ఇరవై ఇరవై యాక్ట్కి ఇప్పుడు మనం తేబోయే బిల్లుకి ఏమైతే తేడాలు ఉన్నాయో అవి కూడా మీకు పూర్తి అవగాహన ఇవ్వడానికి మీరు మీ స్క్రీన్లో చూసి ఒక ఐదు నిమిషాలు ఫోకస్ చేస్తే అసలు ఉన్నది ఏంటిది, ఇప్పుడు రాబోయేది ఏంటిదని ఆ తేడాలు కూడా మీకు చాలా క్లారిటీగా తెలియజేయడం జరుగుతుంది. దీని తర్వాత గౌరవనీయ ప్రొఫెసర్ గారిని ఒకసారి మీ అందరికీ ఈ యాక్ట్ గురించి, దీని వెనకాల ఎలాంటి కసరత్తు జరిగింది, దీనిలో ఉన్న ముఖ్య ఏం
అంత టెక్నాలజీ ఎక్కడున్నది పద్దెనిమిది వందల యాభై మూడులో అనే మాట కనుక మనం వింటే ఇలా ఎవరెస్ట్ శిఖరం అని మనం హిమాలయస్లో వింటా ఉన్నాం. ఈ ప్రపంచంలోనే ఎత్తైనటువంటి శిఖరం అది. అలాంటి ఎవరెస్ట్ అనేటువంటి వ్యక్తి పేరు అది. సర్ ఎవరెస్ట్, ఒక బ్రిటిషర్. ఆ ఎవరెస్ట్ ఆ మౌంటైన్ ఇంకా ఎత్తుందని కొలిసినటువంటి వ్యక్తి ఈ ఎవరెస్ట్ అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. అలాంటి ఆ సర్ ఎవరెస్ట్ని మొదటి సాలార్జంగు హైదరాబాద్ రాష్ట్రంలో సర్వే జనరల్ జనరల్గా వారిని ప్రభుత్వం తరఫున నియమించుకోవడం జరిగింది అనేటువంటి మాట కూడా మీ మీతో మనం చేస్తున్నాను. అలాంటి వ్యక్తే ఈ భూములన్నీ సర్వే చేసి చైనా నుంచి ఇంపోర్ట్ చేసినటువంటి సిల్క్ బట్ట పైన ప్రింట్ చేసి ప్రతి ఆ రోజు కూడా.